చాలా బాగా జరుగుతుంది చాలా బాగా జరుగుతుంది కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని అంటున్నారు వాళ్ళేమో అధికారంలోకి మేము వస్తున్నాం అంటున్నారు నూట డెబ్బై ఐదు సీట్లు మరి ఏంది పరిస్థితి మేమే అధికారంలోకి వస్తామని వాళ్ళు చెప్తున్నారు నచ్చిన నాయుడు ఒక మాట అన్నాడు పార్టీ లేదు బొక్క లేదు అని అర్థమవుతుందా ఇప్పుడు వెంటనే ఎక్కడి నుంచి వచ్చింది పార్టీ ఇదంతా ఏంటంటే గారడి మీడియా గారెడ్డి అంతే లోపలికి వెళ్తే మీడియా మొత్తంతో చెప్తుంది లేడీస్ ఎవరి పక్కన ఉన్నారు ముస్లింలు ఎవరి పక్కన ఉన్నారు యూత్ ఎవరి పక్కన ఉన్నారు సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరి పక్కన ఉన్నారు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఏంటంటే ఆర్పాటం చేయడం తప్పితే దాని మించి ఏమీ లేదు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇస్తున్నాడు అదో వరం ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చేశాడు ఇప్పుడు ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో కేరళ అనేది వెనక్కి నట్టి నెంబర్ వన్ భవిష్యంలో ఆంధ్రప్రదేశ్ ఉంది పెద్దలు ఒకటే మాట అనేవారు మనం పిల్లలకి ఆస్తి ఇవ్వకపోయినా ఎడ్యుకేషన్ సిస్టము ఎడ్యుకేషన్ అనేది ఇచ్చామనుకో వాళ్ళ వాళ్ళు బతుకుతారు ఎడ్యుకేషన్ తీసుకొచ్చింది ఆయన మనిషికి కావాల్సింది ఏంటి ఆరోగ్యం విద్య వైద్యం వైద్యం అదే ఆరోగ్యం ఆరోగ్యం అంతే ఉపాధి ఇప్పిస్తున్నాడు అన్నీ ఒకసారి చేసేయాలంటే అవదా మూడేళ్ళు కరోనాలో పీడించుకుని ఉన్నాం మనం అంతా మొత్తం దేశం అంతా పీడించుకుని ఉంది అటువంటి టైంలో ఎవరు ఏమి చేయలేరు రోడ్లు వేయలేదు రోడ్లు లేదు రోడ్లు వేయలేదంటే ఎక్కడి నుంచి చేస్తారు వర్కర్ వచ్చి వేయాలి కదా వర్కర్ ఎక్కడ దొరికాడు వర్కర్ ఏ లేనప్పుడు రోడ్లు ఎక్కడి నుంచి పడతాయి ఫోన్లే అంతకన్నా ముందు ప్రభుత్వం టీడీపీ ఇదే కదా టీడీపీ గవర్నమెంట్ వేసిన రోడ్లు ఐదేళ్ళు రావా అంత నాణ్యత లేదా అంతే టోటల్ కరప్షన్ గవర్నమెంట్ నడిచిందా ఇంతకుముందు కరప్షన్ కరప్షన్ గవర్నమెంటే జరిగినది నడిచింది ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన తా తాత్కాలిక సచివాలయాలు కట్టారు కేసీఆర్ ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లతోటి నంబర్ వన్ కట్టాడు కళ్ళ ముందు నిలబడి ఉంది ఈయన కట్టిన సచివాలయం సంవత్సరం తిరగగానే వర్షంలో నిండిపోయింది టోటల్ కరప్షన్ కరప్షన్ రాజ్యమే నడిచింది కరప్ కరప్షన్ లేని ఏ పని జరగల సో వాళ్ళని ఎలా ఎందుకుంటారు కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్టు అంతా కరప్షన్ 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 సెన్స్ నోడ్ ఎవడైనా సరే ఎవరైతే అభివృద్ధిని కళ్ళకు కట్టినట్టు చూపిస్తారో వాళ్ళనే ఎన్నుకుంటారు కొంతమంది ఉంటారు అభిమానంతోటో వేరే ఇదితోటో వేరే కాంక్షతోటో అలా తిరుగుతూ ఉంటారు దాని మీద పెద్దగా మనం చర్చించాల్సిన అవసరం లేదు క్లీన్ స్వీప్ చేస్తారు ఈయన ఇందాక మాట్లాడుతూ ఒక మాట అన్నారు కుప్పంలో గురించి మాట్లాడుతున్నారు కుప్పం మున్సిపాలిటీ ఎవరు గెలిచారండి వైఎస్ఆర్సీపీ గెలిచింది మొదటిదాకా టెన్షన్ చంద్రబాబు నాయుడు అటు ఇటు ఎవరిని నిలబెట్టాలి వాళ్ళ వాళ్ళ మెసెస్ని నిలబడతాననేసి ఊహాగానలో వచ్చింది ఇప్పుడు మర్యాద పోతుంది కెరీర్ పాడవుతుంది అనేసి ఆయన నిలబడ్డాడు ఆయన అక్కడ నిలబడి గెలిచే ఇది కూడా లేదు అన్న ఊహ అదే అంటారు చూసారా ఆ పకటికాలకి అంటున్నాడు ఆయన ఎవరిని ముందు ఇప్పుడు ఆయన పక్కన ఉన్నాడు తో చేతులు కలిపినాడు మోసగాడే వెంకన్న సాక్షిగా నరేంద్ర మోడీ ఏమన్నాడండి ప్రత్యేక హోదా ఇస్తానన్నాడు మోసం చేశాడు మనం మోసం చేసిన నువ్వు కలిస్తే మోసం చేసిన వాడే గా నువ్వు అలాంటి వాళ్ళని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా ఆదరిస్తారు ఆయన ఏంటంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి నాకు ఇన్ని సీట్లు కావాలని అడిగే ధైర్యం కూడా లేదు అలాంటి వ్యక్తిని మనం మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు కాకపోతే చంద్రబాబు చెప్పాలంటే లేదు పవన్ కళ్యాణ్ సినిమాలో అలా చూడడానికి సరిపోతాడు కానీ సంక్షేమాలు ఆయనకి ఏంటంటే అవగాహన అసమర్థ నాయకుడు ఇరవై నాలుగు సీట్లతో సీఎం అవలేడు అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నా అదే మీకు చెప్తున్నాను ఏంటంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి నాకు ఇన్ని సీట్లు కావాలి అని తీసుకుని రాగల క్యాపబిలిటీ లేని లేడం ఆయన ఇరవై నాలుగు సీట్లు నేను ఎన్నిస్తాను ఆయనకి తెలియదు చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్ యాభై కోట్లకి పవన్ కళ్యాణ్ ప్రతి మీకు ప్రతి సీఎం ఉన్నాడు ఇప్పుడు చంద్రబాబు సీఎం చేశాడు మన జగన్ సీఎం చేశాడు పలానా పులివెందం లాదంటాడు పలానా కొప్ప ఈడదంటాడు చెప్పనండి పవన్ కళ్యాణ్ ఎక్కడ నిలబడతాడు ఆడి చేత కాదు ఒకరోజు ఏమంటాడు భీమవరనాథ్ అంటాడు ఒకరోజు గాజువాగా అంటాడు ఒకరోజు పిఠాపురం అంటాడు ఆడికి ఆడే దిక్కు లేదు ఆడొచ్చి ఎక్కడ నిలబడతాడండి ఇప్పుడు భీమవరంలో అంజుబాబు కానీ తెలుగుదేశం ఆయనకి తెలుగు యాభై కోట్లకు అమ్మేశాడని టాక్ వచ్చిందండి ఇది అంతవరకు నిజమో మాకు తెలియదు కానీ యాభై కోట్లు కంపేశాడని మాకు తెలిసిందే నేను భీమవరం వస్తూ ఎమ్మెల్యే సీట్ని యాభై కోట్లకి భీమవరంలో పవన్ కళ్యాణ్ నిలబడుతున్న వ్యక్తి మొన్న ఇరవై నాలుగు సీట్లు ఇస్తానన్నప్పుడు కనీసం నేను ఇక్కడి నుంచి నిలబడతానని కూడా చెల్లి చెప్పుకోవాలని చెప్తా ఎదవ ఆడికి ఎందుకండి పాలిటిక్స్ ఏమి చేస్తాడండి వాళ్ళన్నా చేశాడు పద్దెనిమిది సీట్లు ఇచ్చారు ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు మూడు సైడ్ వెళ్ళిపోయాడు కాంగ్రెస్ కలిపి వీడు వచ్చి ఎంతవరకు రెండు చోట్ల నిలబడి రెండు చోట్ల బుస్సు అన్నాడు ఆడికి ఎందుకండి రాజకీయం అనవసరమైన రాజకీయవేత్త వెళ్ళి చంద్రబాబు సంకనాకి ఇరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నాడు ప్రతి జనసేన లీడర్ వాళ్ళు అరుస్తున్నాడు ఏంట్రా నీకు బుద్ధి ఉందా లేదో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నా ఇరవై నాలుగు సీట్లు తెచ్చుకోవడం వెంటరా నీకు అంత పిచ్చనా కూడా గెల మా కాపురందరినీ ఏం చేస్తున్నారో అని అడుగుతున్నాడు అలాంటి లీడరు పవన్ కళ్యాణ్ ఆయన గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అంత చెత్త లేడ నేను పల్లబొత్తు మురళీకృష్ణ స్టేట్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిని అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిని అధికారంలోకి మేమే వస్తామని టీడీపీ పొత్తుల భాగంగా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు జగన్ గారు ఓడిస్తామని అంటున్నారు విషయానికి వస్తే మీరు అసలు పొత్తులు అనేది పిచ్చితనం చంద్రబాబు గారు పుట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పొత్తులు లేకుండా ఎప్పుడు రాలా ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు ఏ పొత్తు ఏ పార్టీ ఎక్కడ ఉండాలి అని చెప్పని కొన్నాళ్ళు సిపిఎం సిపిఐ అన్నారు కొనాలు జనసేన టీడీపీ అన్నారు ఈ మధ్య బీజేపీ అంటున్నారు కాబట్టి చంద్రబాబు గారిని నమ్మే ప్రసక్తే లేదు ఈ రోజున కొన్ని నియోజకవర్గాల్లో జన పాపం డబ్బులు పోయి చాలా ఇబ్బందులు పడి తలకాయ ఎత్తుకోలేక మనం చూస్తున్నాం ఎంత బాధపడుతున్నారంటే ఓడిపోయినా గెలిచినా అదే పార్టీలో ఉండటం అనేది సహజం ఓన్లీ పొత్తు అని చెప్పని పవన్ కళ్యాణ్ ఒక పిచ్చి మాట చెప్పి జనసైనికుల మోసం చేసి తీసుకెళ్ళిపోయి చంద్రబాబు నాయుడికి అమ్ముతున్నాడు ఆయన కాబట్టి పొత్తులు ఎన్నున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చెప్పిన మాటల్లో మాకు ఒకటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కుప్పంతో సహా ఎందుకంటే కుప్పంలో కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం డెవలప్మెంట్ చేసిన ఏకైక నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ శాతం నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు జగన్మోహన్ ఎంత డెవలప్మెంట్ చేస్తే ఎక్కడా కూడా టీడీపీ అనేది తెలంగాణలో ఎలా అయితే మూసుకుపోయిందో ఆంధ్రాలో కూడా ఇలాగే మూసుకుపోయింది మీరేమో వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ మీరు అంటున్నారు ఏమో అయినా పులివెందులు పులివెందులు జగన్నే ఓడిస్తామంటున్నారు పులివెందులు కాదు కదా వాళ్ళు పులిని కూడా చూపించలేరు ఆ మర్చిపోండి అవన్నీ అయిపోయింది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది కావాలంటే అది ప్రజలకి పేద ప్రజలకి ఏది కావాలి అటు ఆరోగ్యమా ఇల్లా చదువా ప్రతిదీ కూడా ఇద్దరికి పిచ్చి రోజుల్లో సిపిఎం సిపిఏ పార్టీ వాళ్ళు ప్రజల కోసం పోరాడేవాళ్ళు ఇవాళ పోరాడానికి ఆ పార్టీలు కూడా లేవు వాళ్ళు పోరాడే ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిపిలో ఉన్న కులం లేదు మతం లేదు వర్గం లేదు పార్టీ లేదని ప్రతి పేద వర్గానికి కూడా అతను అందుబాటులో ఉన్నాడు కాబట్టి ప్రతి పేదవర్గం కూడా ఇది ఒక క్లాష్ వార్ ధనికులకి పేదవాళ్ళకి లబ్ధి పొందిన ప్రతి పేదవాడు కూడా జగన్ వెంటే ఉన్నాడు మీ పేరు నా పేరు బుట్టారంగయ్య ఎమ్మెనూరు కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన కర్నూలు జిల్లా ఈరోజు జగన్ అన్న గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది మా నియోజకవర్గానికి అయితే బీసీ సామాజిక వర్గం నుంచి బుట్టారు అని చెప్పి చేనేత వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్ గారు పంపించడం జరిగింది మాకు చాలా సంతోషం ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అని చెప్పి మాటలు చెప్పాడు అనుకున్నాం కానీ ఆయన చేతల్లో చూపించాడు ఈరోజు మేము ఆమెని జగనన్నకు నలభై వేల మెజార్టీతో గెలిపించేందుకు అందరూ సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త నాయకులకు ప్రజలకు చేసిన సేవలు ఈరోజు మా కాలారు ఎగిరేసుకునే విధంగా ప్రజల దగ్గర పోయి ఓటు అడిగే హక్కు మాకుంది కాబట్టి వారిని ఓటర్లను కూడా చాలామందిని బలోపేతం చేసి మేము జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని ఆశపడుతున్నాం ఇప్పుడు మీరు మీరేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సిద్ధమని సభలు పెట్టుకుంటూ వెళ్తున్నారు ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు నేనే సీఎము అని చంద్రబాబు నాయుడు గారు తర్వాత కొందేలా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత ఎవరైతే వాళ్ళు అంటున్నారు మరి ఎలా ఇలా పవన్ కళ్యాణ్ ఒక సినిమా నటుడు నటులను నమ్మే కాలం లేదు ఇప్పుడు చంద్రబాబును కూడా చూశారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చూశారు జగన్ గారు చేసిన దాంట్లో ఏ ఒక్క పథకం పతకం కూడా ఆయన చేసింది లేదు ఆయన మీద అబద్ధాలు ఆయన అన్ని చెప్పేవారిని అబద్ధాలే ప్రజలు అది నమ్ముతున్నారు కానీ ఈసారి జగన్ మా జగన్ చేశాడు చూపించాడు పథకాలన్నిటి కూడా వర్తించాడు నూటికి తొంభై మూడు శాతం ప్రజలకి అందేవి పట్టణాల్లో అయితే ఎనభై శాతం ప్రజ సంక్షేమ పథకాలు నవరత్నాల ద్వారా అందించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు నాయుడు మాటలు విశ్వసించే పరిస్థితులు లేరు జగనన్న మాటలకు జగనన్ జగనన్న చేతులకు ఈరోజు ప్రజలు ఖచ్చితంగా ఓటేస్తారని మేము ఆశ్చన్నాం షర్మిల గారు ఏపీసీసీ చేశారు దిగారు ఇప్పుడు మరి ఆమె ఎఫెక్ట్ ఏమి ఉండదు అండి గతంలో చాలా మంది ఇలా సొంత వర్గాల వారు చాలా అనేక రకాలు ఇబ్బందులు పెట్టిన పరిస్థితి ఉంది కాకపోతే షర్మిల చేయడం వల్ల జగన్కి మళ్ళీ ఒక మద్దతే దొరుకుతుంది కానీ చర్మల నుంచి మాకు ఎలాంటి నష్టం లేదు ఏ మాత్రం కూడా ఇబ్బంది లేదు ఓట్లు చీలిపోయే అవకాశాలు లేవంటారా ఒక్క ఓటు కూడా చీలిపోదు ఇంకా కాంగ్రెస్ వల్లే మాకు జగన్కి వేసే పరిస్థితిలో ఉన్నారు సిద్ధం సభలు పెట్టుకుంటే వెళ్తున్నారు అదేమో అధికారంలోకి మేమే వస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు మరి ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు మోసభూత్ వాగ్దానాలు ఎటువంటివి ప్రజలకు చెప్పకుండా నిజాయితీగా నిబద్ధతతో కరెక్ట్గా చేసేటివే చెప్తూ ముందుకు వెళ్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో కూడా ఎక్కడా కూడా లేడు ఇలాంటి సీఎము కర్ణాటక తమిళనాడు అదేవిధంగా కేరళలో అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి నాయకుడిని చూసి చాలా సంతోషపడుతూ ఉన్నారు ఇన్ ఇలాంటి నాయకుడు ఇంత మంచి సేవలు చేస్తూ ఉన్నాడు కదా ప్రతి ఒక్కరికినూ ప్రతి ఒక్క బీదోళ్ళకి కూడా మంచి పథకాలు అందిస్తూ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎవరు కూడా ఎవరి దగ్గరికి కూడా వెళ్లకుండా వాళ్ళ ఇంటికే డైరెక్ట్గా మన సచివాలయ వ్యవస్థ ద్వారా మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ముందుకు తీసుకెళ్తూ ప్రజలే ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తూ తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు వాళ్ళు మామూలుగా మాట్లాడతారు వాళ్ళకేం పని పట్టలేదు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిచ్చే మగాడు మనగాడు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఎక్కడా కూడా లేడు అనేసి మీకు తెలియజేస్తాను అంటే గెలవడానికి గల కారణాలు కారణాలు ఏంటి అసలు అంటే చెప్పిన ప్రతి ఒక్క నవరత్నాల్లో ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి పెన్షన్ పెన్షన్లు అయితేనేమి మన ఆరోగ్యశ్రీకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆరోగ్యశ్రీ అయితేనేమి అదేవిధంగా అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా ఎవరికి బెనిఫిట్ ఎవరికి అందుతుందో వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా అందింది ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు తెలుగుదేశం పార్టీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వీళ్ళు జనసేన పార్టీ అనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా పథకాల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ కొన్ని అట్లాంటివంటివి ఎక్కడ లేదు టీడీపీ వాళ్ళకే ఇంకా పథకాలు ఎక్కువ అందినాయి టీడీపీ వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందినారు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ టీడీపీ అనే కాదు ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందినారు చంద్రబాబు గారి గురించి ఒక మోసగాడు పచ్చి మోసగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వెస్ట్ ఫెలో ఇంత అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులి సింహం హీరో అన్న సిద్ధం సిద్ధం అంటూ సభలు పెట్టుకుంటే మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రజల్లోకి వెళ్తున్నారు అటు వైపు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతా అంటున్నారు ఎలా అనిపిస్తుంది మరి అన్న ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోన రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ప్రతి ఒక్క పథకంకి ప్రతి ఒక్క పథకాన్ని ఏదైతే అమ్మఒడి ఉందో ఆరోగ్యశ్రీ ఉందో ఆరోగ్యశ్రీ కానీ అమ్మఒడి కానీ ఇళ్ళ పట్టాలు కానీ చేదోడు పథకం కానీ చేయుత కానీ చేయూతకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చేయుతకి ఆరోగ్యశ్రీకి ఇరవై ఐదు లక్షలు పెంచిన పెంచినాడు అలాగే అమ్మఒడికి పదహైదు వేల రూపాయలు ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి ఎవరికి అర్హత ఉండే వాళ్ళు అక్కడ ఇస్తున్నాడు మా ఇంట్లో నా నా కొడుకు వచ్చేదేమన్నా నా కొడుకు వచ్చినామన్నా ఇన్ని ఇన్ని రకాలుగా ఇవన్నీ ఈ వాలంటీర్లు ఏ విధంగా ఒక రూపాయి ఒక లంచం లేదు ప్రతి ఒక్క ఇంటికి చేరుతున్నారు కదా అలాగే ముప్పై రెండు లక్షల ఇండ్లు ఒక మహిళకి అలా తానే రిజిస్టర్ చేయించి ఇచ్చిన ఘనత కూడా మా జగన్ అన్నది మరి ఇన్ని పథకాలు ఏ రూపాయి లేకుండా చేసింది మరి అదే చంద్రబాబు నాయుడు గారు సమైకాంధ్రలోన తొమ్మిదేళ్ళు పరిపాలన చేసినాడు సమైకాంధ్ర సమైక రాష్ట్రాలు ఉన్నప్పుడు తర్వాత విడిపోయిన తర్వాత మరి అక్కడ ఒక ఐదేళ్ళు చేసినాడు పద్నాలుగు సంవత్సరాలు చేసి ఆయన ఇచ్చిన పథకాలు ఏముండవు జన్మ కమిటీలు పెట్టిండే జన్మ కమిటీలు పెట్టిండే ఆయన నీరు చెట్టు అని పసుపు కుంకుమని ఇట్లా కార్యక్రమ కార్యక్రమాలు తప్ప వీర పథకాలు ఏవి లేవు అంటే జన్మ కమిటీలు బాగుపడికే బాగుపడినారు కానీ మామూలు ప్రజలు ఎవరు బాగా పడినలేదు ఆ గవర్నమెంట్లో కానీ ఆయన ఆయనలో కానీ మరి ఈరోజు అన్ని పథకాలు తొంభై పర్సెంట్ ఒక నువ్వు జన్మ కమిటీల భార్యలకు కూడా వాళ్ళ భార్యలు కూడా మా పథకాలు మా జగనన్న పథకాలు అంటున్నాయి అంటే పార్టీలే కులంలే మతంలే మరి ఈరోజు బీసీలకు కూడా అపర పులి అని మర్పించిన ఘనత మా జగనన్న మరి బీశీలను బ్లాక్ బోన్ క్లాస్ అని నిర్పించిన ఘనత మా జగనన్న బోర్డ్ క్లాస్ బ్లాక్బర్డ్ క్లాస్ జగన్ నోడిస్తామంటున్నారు మరి అన్న పులి విందులే కాదు జగనన్న నూట బయస్థాయి నూట బయస్థానల్లా ఎక్కడ ఎవరు యోని పెట్టిన ఆయన అభ్యర్థులు గెలుస్తారు జగనన్నకి జనం ఉండరు అన్న జనం దృష్టిలో ఉండరు వే వేరే పార్టీలలో నాయకుల గుర్తింపులు కొన్ని గుర్తులు కూడా తెలవదు జనసేన గుర్తు కూడా చాలామంది తెలియదు వాళ్ళు ఎట్లా వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఓట్లు ఏమైనా అడుగుతారు ఆ గ్లాస్ గుర్తు అయినా కూడా తెలియదు చాలామందికి మా వాళ్ళు ఎవరు గ్లాస్ గుర్తు అంటే కూడా ఏమర్థం టీడీపీ మా ప్రత్యర్థి కానీ జనసేన అసలు ప్రత్యర్థి కాదు